Welcome to bhooloka swargam. ఈరోజు నేను కొన్ని కూరగాయల విత్తనాలు వేసుకుందాం అనేసి తెచ్చుకున్నాను. కొన్ని అయితే కొన్నాను, కొన్ని ఆల్రెడీ నా దగ్గర ఉన్న విత్తనాలనే తెచ్చుకున్నాను. ఈ విత్తనాలను అయితే ఫస్టే భూమిలో పెట్టాను. ముందు ఒక దాంట్లో వేసుకుని అప్పుడు భూమిలో పెడదాం అనేసి అనుకుంటున్నాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నేను ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనేసి కూరగాయల విత్తనాలు తెచ్చుకున్నాను. ఇవైతే వెల్వెట్ బీన్స్ అనమాట, వైట్ కలర్వి. ఇవేమో బ్లాక్ కలర్ వెల్వెట్ బీన్స్. కొన్నాను కానీ అంతకు ముందు కూడా వేసాను, అప్పుడు రాలేదు. ఈ రెండు ఉంచాను, ఈ రెండు ఇప్పుడు వేద్దాం అనేసి ఉంచాను. ఇంకా ఈ పొడుగు ఆనపకాయ, అలానే రెడ్ లాంగ్ బీన్స్ ఆల్రెడీ నా దగ్గర కొన్ని ఉన్నాయి, కొత్త ప్యాకెట్ కూడా తీసుకున్నాను. అలానే తెల్ల కాకరకాయ కూడా కొన్నాను, నా దగ్గర ఇప్పటి వరకు లేదు తెల్ల కాకరకాయ, అందుకనేసి. ఇంకొన్ని ఫ్రెంచ్ బీన్స్, అలానే బీరకాయలు విత్తనాలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు విత్తనాలు అన్నిటిని ముందు కవర్స్లో వేసి ఆ తర్వాత నేలపైన వేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇవేంటంటే మామూలుగా టీ కోసమని పాల పొడి ప్యాకెట్లు అవి కొంటాం ఇక్కడ, అవి ఇంకా స్నాక్స్ తిన్న కవర్స్ అవన్నీ దాచిపెడతాం అనమాట, ఇలా ఏమన్నా మొక్కలు వేసుకోవడానికి ఉంటాయనేసి. అయితే ఫస్ట్ పైన కట్ చేసేసుకుని ఆ తర్వాత మడత పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా మడత పెట్టుకుంటే మనకి మొక్కలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనం కవర్ నిండా ఎలాగో మట్టి వేసేయం కదా, అందుకనేసి కొంచెం ఇలా మడత పెట్టామనుకోండి, కవర్ అది దగ్గరికి ముడిచిపోకుండా ఉంటుంది. అప్పుడు మనం వేసే నీళ్ళు లోపలికి పడతాయి, అలానే సూర్యరసం కూడా లోపల బాగా పడుతుంది అనమాట, కవర్ దగ్గరకు అయిపోకుండా. అలానే ఇలా చివర కట్ చేసుకుంటే డ్రైన్ హోల్స్ అనమాట, నీళ్ళు బయటకు వెళ్ళిపోవాలి కదా, అందుకనేసి. ఇలానే నేను మొత్తం అన్ని కవర్స్కి కట్ చేసేసుకుని మడత పెట్టేసుకుని డ్రైన్ హోల్స్ కూడా కట్ చేసేసుకుంటున్నాను మొత్తం అన్నిటికి. మామూలుగా ఏమన్నా కొమ్మలతో పెట్టే మొక్కలు ఉంటాయి కదా, అవి కూడా నేను ఇలాంటి కవర్స్లోనే పెడుతుంటాను. లేదంటే చిన్న చిన్న మొక్కలు, చామంతి మొక్కలు అవి కూడా ఫస్ట్ ఇందులోనే పెట్టి అవి కొంచెం పెద్ద అయ్యాక పెద్ద కంటైనర్స్లోకి మార్చుకుంటూ ఉంటాను. అప్పుడు మనకి ఎక్కువ కుండీలన్నా గ్రో బ్యాగ్స్ అన్నా పట్టవు కదా, చిన్న చిన్నవి కాబట్టి ఇలాంటి కవర్స్లో పెట్టేసుకుంటే మనకి పని అయిపోద్ది. ఈ కవర్స్ ఎలాగా పాడేసేవే, మనకి వేస్ట్గా పాడేసేవి ఇలా వాడుకోవచ్చు. అయితే నేను ఇలా మొత్తం అన్నీ పెట్టేశాక మట్టి కూడా తెచ్చుకుంటున్నాను. ఇది ఒరిస్సాలో అనమాట. ఒరిస్సాలో మా ఇంటి చుట్టూ మట్టే ఉంటుంది. ఆంధ్రాలో అయితే వేరే చోట నుంచి మోసుకురావాలి, కానీ ఇక్కడైతే మొత్తం అన్నీ కొండలే కదా, చుట్టూ ఇలా మొక్కలు మట్టే ఉంటాయి అన్నమాట. మేకలు కూడా ఎక్కువ ఉంటాయి చుట్టుపక్కన వాళ్ళకి. వాళ్ళ దగ్గర నుంచి మేకల ఎరువు కూడా తెచ్చుకుంటాను నేను మామూలుగా మొక్కలకి వేసుకోవడానికి. ఇక్కడ నుంచి కొంచెం ఎర్రమట్టి తవ్వుకుంటున్నాను. మట్టి అయితే కొంచెం గట్టిగా ఉంది.
ఈ మేక చూడండి, నేను తవ్వుకుంటున్నా సరే అస్సలు భయపడకుండా ఎలా చూస్తుందో. ఇది ఎప్పుడు మా ఇంటి చుట్టే తిరుగుతుంది కదా, ఇంకా అందుకనేసి దానికి భయం ఉండదన్నమాట. ఈ మట్టి చాలా మంచిది. ఎందుకంటే అంతకుముందు కూడా నేను డాలియాలు పెట్టాను. మామూలుగా బస్తాల్లో ఈ మట్టెత్తి పెట్టేశాను. ఎరువులు కూడా నేను సరిగ్గా వేయలేదు. అయినా సరే ఎన్ని పువ్వులు పూసేసావో. అలా ఒక సీజన్ పూసిన తర్వాత ఆ బస్తాలో మట్టిలో ఉన్న పోషకాలు కూడా అయిపోతాయి కదా! అప్పుడు పువ్వుల సైజ్ కొంచెం చిన్నగా వస్తే అప్పుడు నేను ఎరువులు తయారు చేసి వేసాననమాట. అందుకనేసే ఇక్కడ మట్టే తవ్వుకుంటున్నాను. ఈ ఏరియాలో మట్టే లాస్ట్ టైం తవ్వాను కదా! అందుకనేసే ఈ ఏరియాలోదే తవ్వుతున్నాను అనమాట. ఇలా కొంచెం మట్టి తెచ్చుకున్నాను. అలానే ఈ మేకలు ఉన్నాయి కదా! అక్కడ నుంచి కొంచెం ఎరువు కూడా తెచ్చాను. ఇప్పుడు ఈ మట్టిలోకి ఇది వేసేసుకుని దీన్ని బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ మట్టి ఎరువు బాగా కలిసేలాగా దీంతో కలిపేసుకుంటున్నాను. తర్వాత కవర్స్‌లోకి ఎట్టి పెట్టేసుకుంటాను. నేను ఆల్రెడీ కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా! మడత పెట్టేసుకుని అందులోకి. ఈ మట్టి ఎరువు కలిసేలాగా బాగా కలిపేసాను కదా! ఇదంతా ఒక సైడ్‌కి ఇలా జరిపేసుకొని ఇప్పుడు నేను మడత పెట్టుకున్న కవర్స్‌లోకి మట్టిని ఫిల్ చేసేసుకుంటాను. ముందు మొత్తం అన్ని కవర్స్‌లోకి పెట్టేసుకున్నాక అప్పుడు విత్తనాలు పెట్టుకుంటాను. ఇలా మట్టి వేసాక ఇలా ఇలా గట్టిగా కుదిపామనుకోండి, కింద బేస్ కింద ఏర్పడుతుంది అనమాట. లేదంటే ఊరికూరికే కవర్ పడిపోద్ది. ఇలా గట్టిగా ఇలా ఇలా కింద కొడితే ఇలా నుంచుంటుంది కవర్. లేదంటే కవర్స్‌కి మామూలుగా స్ట్రైట్‌గానే ఉంటది కదా! ముందు మనం ఇలా మట్టేసేసి అలా ఉంచేసామనుకోండి, కింద బేస్‌లా ఏర్పడకుండా పడిపోతూ ఉంటదనమాట. అందుకనేసే ఇలా వేస్తూ, కుదుపుతూ వేయాలి. అప్పుడు కింద బేస్‌లా ఏర్పడి విత్తనాలు మనకి పోవు బయటికి. కింద పడిపోతే విత్తనాలు పోతాయి కదా అనవసరంగా. ఇలా నేను మొత్తం అన్ని కవర్స్‌లోకి నింపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి విత్తనాలు పెట్టేసుకుంటాను. అయితే ముందు ఇందులోకి ఈ బ్లాక్ వెల్వెట్ బీన్స్ ఉన్నాయి కదా! వాటిని పెడతాను. తక్కువ ఉన్నాయి కదా! అందుకనేసి చిన్న దాంట్లోకి పెడుతున్నాను. ఈసారి అన్నవి మొలిస్తే బాగుండు. లాస్ట్ టైం పెట్టాను కానీ మొలవలేదు. ఈ రెండే ఉన్నాయి. ఇప్పుడు పెడుతున్నాను. ఒకటన్నా మొక్క వస్తే బాగుండు. అప్పుడు బోల్డు సీడ్స్ అవుతాయి కదా! ఇప్పుడు దీనికి మార్కర్తో రాస్తే మనకి ఎందులో ఏ విత్తనం పెట్టామో తెలుస్తుంది కదా అనేసి మార్కర్తో రాస్తున్నాను. కానీ ఇందులో ఇంకా అయిపోయినట్టుంది, అసలు సరిగ్గా రాయట్లేదు.
రాసాను కానీ అస్సలు కనిపించట్లేదు. అందుకనేసి నేను ఏమనుకుంటున్నానంటే పేపర్ పైన ఇలా రాసి సెల్లో టేప్తో అతికిద్దామనేసి అనుకుంటున్నాను. ఎలా అంటే మామూలుగా ఇలా చిన్న ముక్క కింద కట్ చేసుకుని దానికి సెల్లో టేప్ అతికిస్తాను చూడండి. నేను చాలా వాటికి ఇలానే చేస్తుంటాను. పోదు, అంటే ఎక్కువ తడిచిపోతే పోతుంది కానీ మామూలుగా అయితే పోదు. పైగా ఇది లావు సెల్లో టేప్ పెడతాం కదా, అంత ఈజీగా లోపలికి వాటర్ వెళ్ళవు. అందుకనేసి పేపర్ అయితే తడదు. కాకపోతే అంటించాక కొంచెం బాగా చుట్టూ బాగా నొక్కామనుకోండి, ఎయిర్ గ్యాప్స్ లేకుండా, అప్పుడు లోపలికి వాటర్ వెళ్ళదు. ఇలా నేమ్ రాసిన దానికి చుట్టూ సెల్లో టేప్ వచ్చేలా ఉండాలి. మళ్ళీ గ్యాప్స్ ఉంటే వాటర్ వెళ్ళిపోతుంది. ఇలా అంటించేసి బాగా ఇలా ప్రెస్ చేసామనుకోండి లోపలికి నీళ్ళు వెళ్ళవు. మనకు కూడా ఏ విత్తనం ఎందులో వేసామో, ఏది జర్మినేట్ అయిందో లేదో మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట ఇలా రాసి పెట్టుకుంటే. మామూలుగా పర్మనెంట్ మార్కర్ ఉంటే దాంతో రాసినా సరే అవుతుంది. కాకపోతే నా పర్మనెంట్ మార్కర్ పనిచేయలేదు కదా, అందుకనేసి ఇలా చేస్తున్నాను. ఇలాగ చేసుకోవచ్చు, అలానే చేసుకోవచ్చు. అయితే నేను ఇలానే మొత్తం అన్నింటికి అంటించేసి విత్తనాలు వేసేసాను. మొత్తం నేను తీసుకున్న సీడ్స్ అన్నీ కవర్స్లోకి ఇలా వేసేసాను. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. వర్షం బాగా పడుతుందన్నమాట. నేనేం చేశానంటే అందుకనేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తున్నాను. ఈ విత్తనాలు మొలకెత్తాక నేను మీకు చూపిస్తాను ఎలా వచ్చాయా మొక్కలు అనేసి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.